హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో శనగపప్పు అండ్ సగ్గుబియ్యంతో అయితే పాయసం చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ తినాలనిపిస్తే ఇలా సింపుల్గా అయితే చేసేసుకోండి. మన ఒంటికి కూడా చాలా మంచిది, చలువ చేస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలా ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక కప్పు వరకు శనగపప్పునైతే తీసేసుకున్నాను. దీంట్లో కొన్ని వాటర్ వేసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఆ తర్వాత ఇంకొన్ని వాటర్ వేసేసి ఇలాగా శనగపప్పుని నానపెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టేసుకుంటే మనకి త్వరగా ఉడికిపోయి సగ్గుబియ్యం సగ్గుబియ్యం ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ఏదో ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి ఫోర్ గ్లాసెస్ వరకు అయితే వాటర్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసేసుకోవాలి. చూడండి, వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని అవి కొంచెం మరిగిన తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని అందులో వేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా లో టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా హాఫ్ ఆఫ్ ఉడికిపోయిన తర్వాత మనము ఆల్రెడీ పక్కన నానపెట్టేసుకున్న శనగపప్పును కూడా వేసేసుకొని ఇవి మనం బాగా ఉడికించుకోవాలి. చూడండి, శనగపప్పు సగ్గుబియ్యము చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు కాంబినేషను శనగపప్పు అక్కడక్కడ మనకి పలుకులు పలుకులుగా తగులుతూ చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా మనకి ఉడికిపోతుంటే సరిపోతుంది. శనగపప్పు అనేది ఆల్మోస్ట్ ఉడికిపోతుంది అండ్ సగ్గుబియ్యం కూడా మనకి సగం సగంగా ఉడికించి ఉడికిపోయాయి. చూడండి, ఇది ఇలా ఉడుకుతుండగా మనము ఒక పావు హాఫ్ కేజీ వరకు అయితే బెల్లం తీసేసుకున్నాను.
ఒక
చూడండి, ఇలాగా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నాను. మనకి తీపి కొంచెం తక్కువ కావాలనుకోండి, కొంచెం తగ్గించుకోండి బెల్లం, నో ప్రాబ్లం. మేమైతే కొంచెం ఎక్కువే తినేస్తాము. సో అందుకని చెప్పేసి ఇలాగా హాఫ్ కేజీ వరకు వేసేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, ఇందులో వేసేసి మొత్తము కరిగేంత వాటికి బాగా కరిగించుకోవాలి. దీనిలోకి సగ్గుబియ్యం అండ్ శనగపప్పు బెల్లం కాంబినేషన్ చాలా బాగుంటుంది. బెల్లము ఎవరైనా సరే ఈ పాయసం తినేయొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళైనా సరే నో ప్రాబ్లం ఇది తినడానికి. సో ఇలాగా మొత్తం కరిగించుకొని ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతుండగా ఇందులోకి మనము ఒక హాఫ్ కప్పు వరకు మనము ఉప్మా రవ్వనైతే వేసుకోవాలండి, గోధుమ రవ్వ లావుది. సో ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ పాయసంకి. సో ఇలాగా ఉండలు కట్టకుండా మనము ఒక చేత్తో కలిపేసుకుంటూ గరిటె తిప్పుతూ ఈ రవ్వనైతే వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది ఉడుకుతుండగా ఇందులోకి మనము కొబ్బరి పొడి అయితే మస్ట్ షుడ్గా వేసేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్లే టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని ఒక మిక్సీ జార తీసేసుకొని అందులో యాలకులు కొబ్బరి పొడి వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసి తురిమేసుకున్నా నో ప్రాబ్లం, ఇలా గ్రైండ్ చేసేసుకొని నేను ఈ కొబ్బరి పొడిని అన్నిటినీ నేను ఈ పాయసంలో వేసేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని మొత్తం ఒకసారి బాగా కలిసే ఇలా కలిపేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి వేసుకోవడం వల్ల పాయసం అనేది మరింత టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని లాస్ట్లో ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలు వేసేసుకోవాలి. పాలు ఇష్టం ఉన్న వాళ్ళు వేసేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి, నో ప్రాబ్లం. అంతే అండి, శనగపప్పు సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని జీడిపప్పు కిస్మిస్లతో అయితే గార్నిష్ చేసేసుకున్నాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. చాలా టేస్టీగా అదిరిపోయే రుచితో రెడీ అయిపోయింది. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.